Manmadhudu లోకాలన్నిటినీ మోహింపజేయగల శక్తి ఉన్నవాడు. అలాంటి మన్మధుడినే మోహింపజేయగల శక్తి ఉన్న అతిలోక సౌందర్యవతి Rathidevi. ఈ ఇద్దరి వివాహం ఎలా జరిగింది అనే విషయాన్ని కామ వివాహం అనే పేరున శివపురాణం రుద్ర సంహితలోని 3, 4 అధ్యాయాలు వివరిస్తున్నాయి. Manmadhudu బ్రహ్మ మనసు నుంచి జన్మించిన తర్వాత ఆ బ్రహ్మదేవుడు తనతో సహా అందరినీ మోహింపజేయగల శక్తిని మన్మధుడికి అనుగ్రహించాడు. ఆ శక్తిని తానొక్కసారి పరీక్షించి చూసుకోవాలనుకున్నాడు Manmadhudu. వెంటనే అక్కడే ఉన్న బ్రహ్మ మానస పుత్రిక అయిన సంధ్య, మరీచి, దక్షుడు లాంటి వారితో సహా బ్రహ్మదేవుడి మీద కూడా తన పూల బాణాలను ప్రయోగించాడు. అందరి మనసులు అల్లకల్లోలమయ్యాయి. ఎంతో కఠోరమైన ఇంద్రియ నిగ్రహ శక్తి కలిగిన వారంతా తమకలా కామ వికారం కలగటాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఇంతలో అక్కడ శివుడు ప్రత్యక్షమై ఆ వికారానికి కారణం మన్మధుడని తెలుసుకొని కోపం వహించాడు. శివుడి కోపాన్ని తట్టుకోలేక Manmadhudu పక్కకు తొలగాడు. ఇంతలో బ్రహ్మ కూడా వాస్తవ స్థితికొచ్చి తనను సైతం వికారానికి గురి చేసిన Manmadhudu శివుడి మూడో కంటి అగ్నిజ్వాలలకు అంతమవుతాడని శపించాడు. ఆ తర్వాత శివుడు, బ్రహ్మలాంటి వారంతా ఎవ్వరి పనులలో వారు నిమగ్నమయ్యారు. శివుడు అక్కడి నుండి వెళ్ళిపోయాడని పూర్తిగా గ్రహించిన Manmadhudu మెల్లగా బ్రహ్మ దగ్గరికొచ్చి, నీవిచ్చిన వరాన్ని నేను పరీక్షించాను, అంతేకాని నా వైపు నుంచి మరే తప్పు జరగలేదు. ముక్కంటి కోపాగ్నికి నేను దగ్ధమయ్యేలా నీవు శపించటం సమంజసమా అని Manmadhudu బ్రహ్మను వేడుకున్నాడు. బ్రహ్మ మన్మధుడికి ధైర్యం చెబుతూ, దైవ ప్రేరణతో ఇలా జరిగింది. భవిష్యత్తులో శివుడి మూడో కంటి అగ్నిజ్వాలలకు నీవు దగ్ధం కావటానికి లోక కళ్యాణ కారణమైన కుమార జననం అనే ఓ దివ్య సంఘటన ఇమిడి ఉంది. శివుడి కోపాగ్నికి నీవు దగ్ధమైన ఆ తర్వాత మళ్ళీ నీకు మేలే జరుగుతుందని బ్రహ్మదేవుడు మన్మధుడికి చెప్తాడు. అలా జరిగిన మరికొన్నాళ్లకు దక్ష ప్రజాపతి మన్మధుడి దగ్గరికొచ్చి తన స్వేదం నుంచి పుట్టిన తన కుమార్తెను వివాహమాడమని కోరాడు. ఆమె పేరు Rathidevi అని, సర్వలోక సౌందర్యవతి అని చెప్పి రతీదేవికి మన్మధుడికి దక్ష ప్రజాపతి వివాహం చేశాడు. Manmadhudu రతి అనే శోభాయుక్తమైన తన భార్యను చూసి అనురాగం నిండిన మనస్సు కలవాడయ్యాడు. ఆ క్షణంలో మన్మధుడి బాణాలు మన్మధుడికే కొట్టాయి. Manmadhudu సైతం మోహానికి గురయ్యాడు. బంగారు వన్నె శరీరంతో, లేడీ కళ్ళ వంటి కళ్ళతో వరచూపులు చూస్తూ ఉన్న Rathidevi తన భర్తకెంతో ఉత్సాహాన్ని కలిగించింది. Manmadhudu ఆమె మోహ విభ్రాంతిలో ఆమె కనుబొమ్మలను చూసి, ఇదేమిటి, బ్రహ్మదేవుడు నా ధనస్సును లాక్కొని ఈమె కనుబొమ్మల స్థానాల్లో ఉంచాడా అని అనుకున్నాడు. వేగవంతమైన ఆమె చూపులను చూసి తన బాణాల కన్నా ఆమె చూపులే వేగవంతంగా ఉన్నాయని ఆశ్చర్యపోయాడు. ఆమె పూర్ణిమ నాటి చంద్రుణ్ణి పోలి ఉంది.
చిన్న మచ్చతో శోభించే ఆమె ముఖాన్ని చూసి ఏది చంద్రబింబమో ఏది Rathidevi ముఖమో తేల్చుకోలేని స్థితిలో పడ్డాడు. ఇలా ఆ Rathidevi సర్వావయన సౌందర్యం మన్మధుడిని సహితం నిశ్చేష్టుడిని చేసింది. Manmadhudu రతీదేవితో వివాహానంతరం అలా ఆనందసాగరంలో మునిగి తేలసాగాడు. బ్రహ్మ ఇచ్చిన శాపం లాంటివి ఏవి అతడికి గుర్తు లేకుండా పోయాయి. Rathidevi కూడా భర్తకు తగ్గ ఇల్లాలుగా నడుచుకుంటూ ఆనందాన్ని అనుభవించసాగింది. దక్ష ప్రజాపతి కూడా ఆనందించసాగాడు. ఒక యోగి ఆత్మవిద్యను తన హృదయంలో ధరించిన విధంగా రతీదేవిని Manmadhudu తన హృదయంలో నిలుపుకొని ప్రకాశిస్తూ పరవశించసాగాడు. ఇలా రతీ మన్మధుల వివాహ ఘట్టాన్ని శివపురాణం వివరించి చెబుతోంది. ఇది రతీదేవి మన్మధుడిల వివాహ ఘట్టం. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.